హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నుంచే టెట్ ఎగ్జామ్స్ అయితే ప్రారంభం అవ్వడం జరిగింది. సో మార్నింగ్, ఆఫ్టర్నూన్ రెండు షిఫ్ట్లలో ఎగ్జామ్స్ అయితే జరిగాయి. ఈరోజు ఫస్ట్ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ జరగడం జరిగింది. సో the paper standard ఎలా ఉంది, దానికి సంబంధించినటువంటి ఈరోజు పేపర్ ఎలా వచ్చింది, ప్రీవియస్ టెట్తో కంపేర్ చేస్తే దాంట్లో దీంట్లో తేడా ఏముంది, వాటన్నిటి గురించి మాట్లాడుకుందాం. సో నేను కూడా ఈరోజు పేపర్ స్టాండర్డ్ ఎలా ఉందో తెలుసుకోవడానికి, జస్ట్ స్కోరు అనేది ఇంప్రూవ్ చేసుకోవడానికి మళ్ళీ రాయడం జరిగింది. ఇక ఆ, మనం ఆల్రెడీ నేను ఆల్రెడీ గురుకులకు సంబంధించిన జాబ్లో గురించి సెలెక్ట్ అయిన విషయం మీ అందరికీ తెలిసిందే. నెక్స్ట్ ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ రాద్దామని దానికోసం ప్రిపేర్ అవుతున్నాను. ఆ, ఇప్పుడు టెట్ ఎగ్జాము మొన్న last two thousand twenty three సెప్టెంబర్తో compare చేసుకుంటే అది చాలా తక్కువ పాస్ పర్సంటేజ్ ఉంటుంది. సో దాంతో కంపేర్ చేస్తే ఖచ్చితంగా దీంట్లో పాస్ పర్సంటేజ్ ఎక్కువనే ఉంటుంది. పేపరు ఇక్కడ నార్మల్గా ఆఫ్లైన్లో పెట్టిన దానికి ఆన్లైన్లో పెట్టిన దానికి తేడా ఏముంటుందంటే, ఆఫ్లైన్లో పెట్టినప్పుడు ఆ, ఒకటే షిఫ్ట్లో అందరు ఎగ్జామ్ రాస్తారు కాబట్టి పేపర్ స్టాండర్డ్ అనేది కొంచెం డెప్త్గా ఉంటుంది. ప్రతి టాపిక్ నుంచి ఒక మంచి స్టాండర్డ్ క్వశ్చన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలంటే మల్టిపుల్ షిఫ్ట్లలో తయారు చేయడానికి, మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి పేపర్ అనేది ఆ, కొంచెం డైల్యూట్ అయిపోద్ది అనమాట. ఎందుకంటే ఒకటే చాప్టర్ నుంచి ఆ, ఎక్కువ షిఫ్ట్లలో ఎగ్జామ్ పెట్టాలి అంటే ఎక్కువ క్వశ్చన్స్ తయారు చేయాలి. అంటే ఈచ్ చాప్టర్ నుంచి కొన్నిసార్లు బేసిక్ క్వశ్చన్ అయినా తీసుకోవాల్సి వస్తుంది. ఆ చాప్టర్లో ఉన్న ఒకటే టాపిక్ నుంచి రెండు మూడు క్వశ్చన్లు తీసుకున్నప్పుడు అప్పుడు ఆటోమేటిక్గా ఆ క్వశ్చన్ స్టాండర్డ్స్ అనేవి తగ్గిపోతాయి. సో అందుకని ఆన్లైన్ ఎగ్జామ్లో ఎక్కడైనా చూసుకుంటే ఆఫ్లైన్తో కంపేర్ చేసినప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్స్ కొంచెం మోడరేట్గానే ఉంటాయి. ఇప్పుడు ఈ ఎగ్జామ్ సంబంధించినట్టు చూసుకుంటే మరీ బేసిక్ లెవెల్లో లేదు, మరీ హార్డ్ అనేది లేదు. సో క్వాలిఫికే లాస్ట్ టైంతో కంపేర్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈసారి పర్సంటేజ్ అయితే పెరుగుతుంది. ఈచ్ సబ్జెక్ట్ చూసుకున్నప్పుడు తెలుగు చూసుకున్నప్పుడు లాస్ట్ టైం తెలుగులో చాలా కఠినంగా ఉండేది. ఈసారి దాంతో పోలిస్తే కొంచెం నార్మల్గానే ఉంది. సందుల గురించి కానీ, మిగతా ఆ, అలంకారాల గురించి, మన ఛందస్సు గురించి ఛందస్సు గురించి రెండు మూడు బిట్లు రావచ్చినాయి. అదేవిధంగా అలంకారాల గురించి కూడా రెండు మూడు బిట్లు వచ్చినాయి. సమాసాలు, సందులు, ఇలా అన్ని టాపిక్స్ నుంచి జనరల్గా మనము రెగ్యులర్గా చదివే ఏరియాస్ నుంచి క్వశ్చన్స్ వచ్చాయి కాబట్టి తెలుగు పర్లేదు, బాగానే ఉంది. సైకాలజీ కూడా ఆ, రెండు మూడు సి- సిద్ధాంతాల గురించి అడిగాడు. మిగతాదంతా స్మృతి, విస్మృతి, మూర్తిమత్వము, అభ్యసన, ఆ, వైయక్తిక భేదాలు, ఇలా అన్నీ నార్మల్గా ఒక సైకాలజీ మీద అవగాహన ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు చేయగలుగుతారు. అంటే ఫ్రెష్గా ఇప్పుడే చదవడం స్టార్ట్ చేసిన వాళ్ళు, ఓన్లీ సబ్జెక్ట్ ఓరియంటెడ్గా చదివి బిట్ టు బిట్ చదివిన వాళ్ళకి కొంచెం ఇబ్బంది అనిపించవచ్చు. కానీ ఆ, చాలా రోజుల నుంచి టీచింగ్ చేస్తున్న వాళ్ళు లేదా సైకాలజీ గురించి కొంచెం అవగాహన ఉన్న వాళ్ళు ఈజీగా చేయడానికి అవకాశం ఉండే విధంగానే ఉన్నాయి bits. So point to point, question to question చదివిన వాళ్ళు, డెప్త్గా ప్రిపేర్ అయిన వాళ్ళకే ఇది కొంచెం హార్డ్గా అనిపిస్తుంది.
చాలా రోజుల క్రితమే ప్రిపేర్ అయ్యి టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా ఈజీగా అనిపిస్తుంది. సో సైకాలజీ కూడా మోడరేట్గా ఉంది, తెలుగు మోడరేట్గా ఉంది, ఇంగ్లీష్ కూడా కొన్ని బేసిక్ క్వశ్చన్స్ కూడా అడగడం జరిగింది. గ్రూప్ ఆఫ్ ఎలిమెంట్స్ని ఏమంటారు, లేదా ఇక క్వశ్చన్ ట్యాగ్స్ గురించి కానీ, రిపోర్టింగ్ స్పీచ్ గురించి కానీ, యాక్టివైజ్ ప్యాసివైజ్ గురించి కానీ, ఇలా రెగ్యులర్గా క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వస్తాయి అని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో అదే ఏరియాల నుంచి వచ్చాయి. మరి ఎక్కువ క్వశ్చన్స్ ఏదైతే సెంటెన్స్లో మిస్టేక్స్, ఎర్రర్ ఎర్రర్ ఫైండింగ్ కానీ ఇంకా అలాంటి క్వశ్చన్స్ ఎక్కువ అడగలేదు, వన్ టూ అడిగాడు. సో ప్రతి ఏరియాని టచ్ చేశాడు అనమాట. ఇక్కడ నార్మల్గా ఒకే ఏరియా నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడగడము లేదా డెప్త్గా అడగడము అలాంటివి కాకుండా మనకు ఫార్మల్ లెటర్లో లాస్ట్ మనము ఎండింగ్ ఇచ్చే స్టేట్మెంటు, దానికి సంబంధించి your ఫేత్ఫుల్లియా, your సిన్సియర్లియా, సో ఇలాంటివన్నీ మనం రెగ్యులర్గా చూసే సబ్జెక్ట్లో నుంచి క్వశ్చన్స్ అడిగాడు. ఇంగ్లీష్ కూడా మోడరేట్గానే ఉంది. కొంచెం ప్రిపేర్ అయిన వాళ్ళు ట్వంటీ ప్లస్ ఈజీగా ఇంగ్లీష్లో స్కోర్ చేయొచ్చు. ఇంకా డెప్త్గా ఇంగ్లీష్ మీద మంచి పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ట్వంటీ ఫైవ్ ప్లస్ కూడా తీసుకురావడానికి అవకాశం ఉన్నటువంటి పేపర్ అది. సైకాలజీ కూడా ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఈజీగా తీసుకురావచ్చు. తెలుగులో కూడా ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఈజీగా తీసుకురావచ్చు. ఇంకా మ్యాథ్స్ విషయానికి వస్తే మ్యాథ్స్ అయితే చాలా అంటే చాలా బేసిక్ అంటే బేసిక్ విధంగానే ఉంది. ఎందుకంటే ప్రీవియస్గా మనం చూసుకున్న దాంతో కంపేర్ చేసినప్పుడు ఇది బేసిక్ అనే చెప్పాలి. నార్మల్గా నార్మల్గా ఈసారి చూస్తున్న వాళ్ళకి ఇది కొంచెం హార్డ్ అనిపించినా కానీ ప్రీవియస్ స్టేట్లు చూసిన వాళ్ళకి ఇది బేస్గా బేసిక్ పేపర్గానే కనిపిస్తుంది. ఎందుకంటే క్వశ్చన్స్ కొన్ని రేషనల్ నెంబర్ గురించి క్వశ్చన్ అడగడం జరిగింది. అందులో which which one of the following is rational number, percentage మీద కొన్ని క్వశ్చన్లు అడిగాడు. నెక్స్ట్ ఏరియాస్ మీద కొన్ని క్వశ్చన్స్ అడిగాడు. నేను ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ రాసుకున్నాను. మ్యాథ్స్ సంబంధించినటువంటి all the twenty four questions నాకు మైండ్లో ఉన్నాయి. వాటన్నింటిని నేను మళ్ళీ రేపు సపరేట్ కీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొన్ని క్వశ్చన్స్ శ్రేణుల గురించి, ఇది ప్రోగ్రెషన్ మీద క్వశ్చన్స్ అండ్ డిస్టెన్స్ ఫార్ములా మీద పి ఎక్స్ కామా why అనే పాయింట్ ఏ కామా బి పాయింట్స్కి సేమ్ ఒక డిస్టెన్స్లో ఈక్వల్ డిస్టెన్స్లో ఉంది, అప్పుడు ఎక్స్ why values find చేయమన్నాడు. At the same time next twelve root of twelve root of twelve root twelve plus root twelve plus root అనేది అది కూడా మనకు జనరల్గానే మనం చేసేది. అండ్ ట్రిగ్నామెట్రిక్ నుంచి రెండు క్వశ్చన్స్ అడిగాడు. Tan theta is equals to sec theta is equals thirteen by twelve ఇచ్చాడు. మీరు next one minus cos theta into one plus cos theta by one minus sine theta into one plus sine theta ఆ వాల్యూ ఫైండ్ చేయమన్నాడు. అది కూడా ఈజీగా ఫైండ్ చేసే విధంగానే ఉంది. నెక్స్ట్ సెట్స్ గురించి కొన్ని క్వశ్చన్స్ అడిగాడు. సో టోటల్ మ్యాథ్స్లో వచ్చిన అన్ని క్వశ్చన్స్ కూడా చేయడానికి కొంచెం టైం తీసుకున్న అన్ని ప్రాబ్లమ్స్ చేసే విధంగానే ఉన్నాయి. మ్యాథ్స్ అంతా డిఫికల్టీ లేదు. అండ్ సైన్స్ విషయానికి వస్తే కూడా బేసిక్స్ క్వశ్చన్స్ ప్రీవియస్గా మనకు తెలిసినవే. సిఎఫ్సి ఫుల్ ఫామ్ ఏంది, క్లోరోఫ్లోరో కార్బను, అదేవిధంగా ఈ డెన్సిటీ మీద ఒక క్వశ్చన్ అడిగాడు. సాపేక్ష సాంద్రత అది meter square kilometre square by metre square, next sorry K G by kilometre square అని, sorry K G by metre square. So ఇక్కడ ఆప్షన్స్ అనేవి లేవు, నేను జస్ట్ మైండ్లో గుర్తుపెట్టుకున్న వాటిని ఆలోచించి చెప్తున్నాను అక్కడ ఏమేమి ఆప్షన్స్ ఇచ్చాడు అనేది.
సాపేక్ష సాంద్రతకి ప్రమాణాలు ఏంటి అనేది క్వశ్చన్ అడిగాడు. సో దానికి సంబంధించింది కానీ, మినిమేటా అనే వ్యాధికి కారణమైనటువంటి కెమికల్ ఏంటి అదొకటి. నెక్స్ట్ మనకు సిఎఫ్సి క్లోరోఫ్లో సిఎఫ్సికి సంబంధించిన ఫుల్ ఫాము, క్లోరోఫ్లోరో కార్బ కార్బన్కి సంబంధించి, ఇంకా బయాలజీలో కూడా కొన్ని క్వశ్చన్స్, ఏదైతే ఒక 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 ప్రత్యేక ప్రాంతంలో నివసించే జీవులు దాన్ని ఏమంటారు, అక్కడ అక్కడ ఫోర్ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకా బయాలజీలో కూడా మిగతా క్వశ్చన్స్ కూడా ఈ గుండెలోని గదుల గురించి క్వశ్చన్ అడిగాడు. నెక్స్ట్ ధమనుల గురించి, ధమనులలో ధమనుల గోడలు దృఢంగా ఉంటాయి, దాంట్లో ఎలాంటి రక్తం ప్రసరిస్తుంది దాని గురించి స్టేట్ రెండు స్టేట్మెంట్స్ ఇచ్చి ఏబి కరెక్ట్ ఏ కరెక్ట్ అనేది దాని గురించి అడిగాడు. అండ్ సైన్స్లో కొన్ని ఈక్వేషన్స్ ఇచ్చి దాంట్లో N A two C O three plus two ten H two O అనేది ఏంటి అనే క్వశ్చన్ అడిగాడు. ఇలా మ్యాక్సిమం సైన్స్లో ట్వంటీ ఫోర్ క్వశ్చన్స్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ క్వశ్చన్స్ జనరల్గా మనం డైలీ బేసిక్ సైన్స్లో చదివేవి. ఒకటి రెండు క్వశ్చన్సే తీ థీరమ్స్ గురించి కానీ ఇంకా కొంచెం డెప్త్గా అడిగాడు తప్ప సైన్స్లో ప్రీవియస్ వాటితో కంపేర్ చేసినప్పుడు మాత్రం ఇది ఈజీగానే ఉంది. ప్రతి సబ్జెక్ట్లో ట్వంటీ ప్లస్ స్కోర్ చేయడానికి, యావరేజ్గా హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేయడానికి, అంటే ఇది నేను ఎవరి దృష్టి చెప్తున్నానంటే ఆల్రెడీ గతంలో టెట్ క్వాలిఫై అయ్యి మళ్ళీ సార్ స్కోర్ పెంచుకుందామని ఆలోచనలో ఉండి రాసే వాళ్ళకి ఖచ్చితంగా హండ్రెడ్ క్రాస్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఇప్పుడే ఫస్ట్ టైం రాస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా నైంటీ క్రాస్ అవ్వడానికి అవకాశం అయితే ఉంది. సో ఈ పేపరు ఇది నెక్స్ట్ రాబోతున్న షిఫ్ట్లలో రాయబోయే వారికి లేదా పేపర్ వన్కి రాయబోతున్న వారందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీరు ఎంత డెప్త్గా చదివినా బేసిక్స్ మాత్రము వదిలిపెట్టకండి. ఖచ్చితంగా బేసిక్స్ కూడా గుర్తుపెట్టుకోండి, బేసిక్స్ను కూడా మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకోండి. క్వశ్చన్స్ ఆల్వేస్ డెప్త్గా అడుగుతాడనే ఉద్దేశంతో వెళ్ళకండి. ఆన్లైన్ ఎగ్జామ్స్ అంటే ఎవ్రీ టైం డెప్త్గా కంటెంట్ మీదనే ఫోకస్ చేయకుండా మోర్ నెంబర్ ఆఫ్ పేపర్స్ ఎక్కువ తయారు చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు పేపర్ వన్ అనేది ఒక నాలుగైదు షిఫ్ట్లలో ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాడు అంటే నాలుగైదు పేపర్లు తయారు చేయాల్సి ఉంటుంది, నాలుగైదు ఎగ్జామ్లో పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా డైల్యూట్ అవుతుంది. నార్మల్గా మనము ఓఎంఆర్ విధానంలో ఎగ్జామ్ రాస్తే అక్కడ అక్కడ కూడా వాళ్ళు మల్టిపుల్ పేపర్స్ తయారు చేసి ఉండొచ్చు, కానీ మనం రాసేది ఒకటే ఎగ్జామ్, ఒకటే పేపర్. మిగతా పేపర్లలో ఉన్నది మనకి ఏంటో తెలియదు. సో అందులో కూడా సేమ్ ఈ క్వశ్చన్ రిపీట్ అయిందా ఇంకొకటి ఉందా మనకు తెలియదు. కాబట్టి ఇక్కడ మాత్రం ఒకటే ఎగ్జామ్ని మూడు నాలుగు షిఫ్ట్లలో రాస్తున్నారంటే ముగ్గురు నలుగురికి వేరు వేరు క్వశ్చన్స్ ఉండాలి ఖచ్చితంగా. అందరికి ఒకటే క్వశ్చన్స్ ఉండడానికి పాసిబిలిటీ ఉండదు. కాబట్టి సో ఎవ్రీ టైము వేరు వేరు క్వశ్చన్స్ తయారు చేయాలంటే ఒక examiner bulk question bulk more number of questions తయారు చేయాలి. అలా చేసేటప్పుడు ఒక టాపిక్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకునే క్రమంలో కొన్ని basic normal questions, easy questions కూడా అడగాల్సి వస్తుంది. అందుకనే ఆన్లైన్ ఎగ్జాము ఆఫ్లైన్ ఎగ్జామ్ అంత టఫ్గా ఉండదు. దాంతో పోల్చినప్పుడు కొంచెము క్వా క్వాలిటీ అనేది తగ్గుతుంది. కానీ at the same time questions ఇవ్వడానికి స్కోప్ లేదు అనుకున్నప్పుడు వాళ్ళు డెప్త్గా ఇంకా లోపలికి వెళ్ళి క్వశ్చన్స్ అడగాల్సిన అవసరం కూడా ఉంటుంది. అలాంటి టైంలో కొంచెం ఆ, కొన్ని క్వశ్చన్స్ డెప్త్గా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మ్యాక్సిమం క్వాలిఫై, ఇది ఒక క్వాలిఫైయింగ్ ఎగ్జాము. దీంట్లో బెస్ట్ స్కోర్ అనేది సెకండరీ పాయింట్. చాలామంది అట్లీస్ట్ క్వాలిఫైయింగ్ మార్క్స్ కోసమే ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు నేను ఈరోజు సెంటర్లో చూసాను, నా పక్కన ఉన్న వాళ్ళు థర్డ్ టైమో ఫోర్త్ టైమో రాస్తున్నారంట. సో ఇలా రాసిన క్రమంలో వాళ్ళు క్వాలిఫై అవ్వకనే మళ్ళీ మళ్ళీ రాస్తున్నారు. సో ఈసారి ఖచ్చితంగా పాస్ పర్సంటేజ్ పెరిగే అవకాశం ఉంటుంది. లాస్ట్ టైము చాలా తక్కువ ఉండే, దాంతో కంపేర్ చేసినప్పుడు ఈసారి కొంచెం ఎక్కువ మంది క్వాలిఫై అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో స్కోరు ఇంకా రే- ఈరోజు ఫస్ట్ డేనే కాబట్టి మిగతా రేపు ఎల్లుండి ఎగ్జామ్స్ రాయబోయే వాళ్ళందరికీ చెప్తున్నది ఏంటంటే, సో మీరు చదివిన కాన్సెప్ట్స్ అన్నీ మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకుని వెళ్ళండి. ఈ పేపర్ స్టాండర్డ్స్ మాత్రం ఓకే, నార్మల్గా మోడరేట్గానే ఉన్నాయి, మరీ భయపెట్టే విధంగా అయితే లేవు. సో ధైర్యంగా వెళ్ళండి, స్కోర్ పెరుగుతున్న ఉద్దేశంతోనే వెళ్ళండి, ఖచ్చితంగా ఆ, పెరగడానికి అవకాశం అయితే ఉంది. All the best. And రేపొద్దున నేను మ్యాథ్స్ సంబంధించినటువంటి టోటల్ ఆ క్వశ్చన్స్ అన్నీ ఒక దగ్గర గుర్ అన్నీ గుర్తు చేసుకొని రాసుకొని, ఒక వన్ టూ క్వశ్చన్స్ గుర్తు రాకపోతే ఎవరేమో ఏం చేయలేం. సో అన్ని క్వశ్చన్స్ గుర్తు చేసుకొని రాసుకొని వాటికి సొల్యూషన్స్ కీ రేపు మార్నింగ్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో రేపు మా- ఆమ్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేసి అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. All the best.